అస్వస్థతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను రాష్ట్ర శాసనసభాపతి స్థానిక సభ్యులు విద్యార్థులను రాష్ట్ర శాసన సభాపతి స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ కుమార్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లతో కలిసి పరామర్శించారు అనంతరం అనంతగిరిపల్లిలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించి అక్కడున్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు అనంతరం స్పీకర్ ప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల పన్నెండులో తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ పాఠశాలను ప్రారంభించామని అన్నారు గడిచిన ఈ ఐదేళ్లలో గత ప్రభుత్వం ఎలాంటి మరమ్మతులు చేయలేదని అన్నారు తల్లిదండ్రులు ఎవరు అధైర్యపడొద్దు అని వీలైనంత త్వరగా పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించి అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు చేసినాము అట్లనే స్కూల్ను కూడా విజిట్ చేద్దామని వచ్చినాము మీకు అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు తెలియని విషయం అంటే ఏం లేదు రెండు వేల పన్నెండు లోపల ఈ స్కూల్ శాంక్షన్ అయింది ఆ రోజు నుంచి ఈరోజు దాకా దీని రిపేర్స్ కానీ లేకుంటే వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవి జరగలేవు ఇక్కడ మరి అవన్నీ చూసినాం తప్పకుండా ఈ పిల్లలకు కూడా ఎనిమిది వందల పైచిల్కు మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు కానీ యాభై మందికో నలభై మందికో ఈ మోషన్స్ వామిటింగ్స్ జరిగినాయి ఇది కారణాలు వేరే ఉండొచ్చు కానీ ఏదున్నా కూడా పిల్లలు అందరూ చాలా బాగున్నారు రోజురోజు మంచిగా అయిపోతున్నారు ఎప్పటికీ అందరూ మంచిగా అయిపోతారు ఎందుకు ఇది వచ్చింది అని తెలుసుకొనికనే మేము ఈరోజు కలెక్టర్ గారు నేను మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ మరి ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి చాలామంది నాయకులు అందరం కలిసి మేము చూడడానికి వచ్చినాము తప్పకుండా అతి తొందరలోపట మీకు తెలుసు నేనున్నప్పుడే కొత్తగడి స్కూల్స్ కానీ అంతగారిపల్లి స్కూల్స్ కానీ తీసుకొని వచ్చిన మరి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు నేను ఇద్దరము ఈ రిపేర్స్ కానీ మరి అట్లనే ఇట్లా స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి అవి కూడా దాంట్లో స్టాఫ్ ఎవరు ఉంటలేరు వాళ్ళను ఉండే విధంగా స్టాఫ్ క్వార్టర్స్ కూడా రిపేర్ చేపించి అవి కూడా చేస్తాం అట్లనే బాత్రూమ్స్ కూడా బాగలేవు అన్నిటినీ బాత్రూమ్ అన్నింటినీ మంచిగా చేయించి ఈ పిల్లలు నలుగురు నలుగురు వండిపనికే మంచాలు చేసింది కానీ కింద పడుకోకుండా నలుగురు పైన వడుకుంటున్నారు కలెక్టర్ గారు చూసి ఆ మంచాలను రెండు రెండు మంచాలుగా చేసి ఆ పిల్లలను ఇద్దరిద్దరు వడుకునేటట్టు నాలుగు రూమ్లు కూడా ఖాళీ ఉన్నాయి ఆ రూమ్లల్లో వారిని ఆ విధంగా పెట్టే విధంగా ప్రయత్నం చేస్తాం అట్లనే స్కూల్కు హాస్టల్ వాడన్ కూడా లేదు ప్రిన్సిపల్ ఒక్కడే ఉన్నాడు అతనితో ఒక్కరితోని చాలా కష్టమైన పని ఇంతమంది పిల్లలని చేయాలని అంటే కలెక్టర్ గారు చెప్పిండ్రు అతి తొందరలో ఒకట హాస్టల్ వాడని కూడా తీసుకొని వస్తాం ఈ స్కూల్కు మరి ఇంకా మేము కిచెన్ షెడ్ కానీ ఆర్ఓ ప్లాంట్ కానీ అన్నీ చూసినాం మంచిగానే ఉన్నాయి అన్నీ బాగానే ఉన్నాయి సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న రిపేర్స్ ఏవైతున్నాయో అవన్నీ ఎంత డబ్బు కానీ ఏమైనా కానీ ఒకవేళ ప్రభుత్వం తరఫున తీసుకొచ్చేది ఉంటే తీసుకొస్తాం లేకుంటే మా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంటుంది లేకుంటే కలెక్టర్ గారి దగ్గర ఫండ్ ఉంటుంది ఆ ఫండ్తో ఇమీడియట్గా వాటి రిపేర్ చేయించి ఈ స్కూళ్ళు పాత స్కూల్ ఎప్పుడైతే రెండు వేల పన్నెండులో ఏ విధంగా ఉండేనో ఆ విధంగా చేసి పిల్లలకి అందరికీ మంచి స్కూలు అందించే విధంగా తల్లిదండ్రులు ఎవరు భయపడవలసిన అవసరం లేదు పిల్లల విషయంలో కూడా అందరూ మంచిగా హాస్పిటల్లో రికవర్ అవుతున్నారు తప్పకుండా రికవర్ అయిపోతారు ఇక ముందు ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా చూసే పని కలెక్టర్ గారిని నేను కానీ లేకుంటే ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ మరి లీడర్స్ అందరం పట్టించుకొని ఆ విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం